Hi, welcome to number one second garage. మన యూట్యూబ్ మిత్రులందరికీ యంగ్స్టర్స్కి ఉపయోగపడే విధంగా ఈరోజు ఒక మంచి బైక్ను మీ ముందుకు అమ్మకాన్ని తీసుకోవడం జరిగింది. ఈ బైక్ గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. మీ దగ్గర ఏదైనా స్పోర్ట్స్ బైక్ కానీ మన యంగ్స్టర్స్కి ఉపయోగపడే బైక్స్ కానీ ఏమైనా ఉంటే మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే పూర్తి వివరాలతో వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఈరోజు మీ ముందుకు మంచి కండిషన్లో ఉన్నటువంటి Husqvarna svartpilen 250 cc bike గల వెహికల్ను మీ ముందుకు అమ్మకాన్ని తీసుకోవడం జరిగింది. ఈ యొక్క బైక్ సంబంధించిన పేపర్స్ అన్నీ కూడా క్లియరెన్స్ ఉన్నది, మంచి కండిషన్ ఉన్నది. దీనికి సంబంధించిన ఇంజన్ కానీ అదేవిధంగా టైర్స్ కానీ అన్నీ కూడా ఏకదమ్ ఉన్నాయి, మంచి కండిషన్ ఉన్నాయని ఈ యొక్క బైక్ అన్నది ఈరోజు మీ ముందుకు అమ్మకాన్ని తీసుకోవడం జరిగింది. ఈ బైక్ మోడల్ వచ్చేసి 2021 మోడల్. దీని యొక్క రీడింగ్ వచ్చేసి 29,300 ఉన్నది. సో దీనికి సంబంధించిన 2 కేస్ కూడా అవైలబుల్ ఉన్నది. దీని పేపర్స్ అన్నీ కూడా క్లియరెన్స్ ఉన్నాయి. మరొకసారి గుర్తు, మొత్తానికి ప్రైస్ మనకు ఓనర్గా చెప్పే అమౌంట్ 1,30,000 రూపాయలు చెప్తున్నారు, 1,30,000. ఈ యొక్క అమౌంట్ గురించి కానీ లేదా ఈ యొక్క వెహికల్ గురించి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, అదేవిధంగా రేటు గురించి కూడా మీరు మాట్లాడాలన్నా లేదా బేరం చేయాలన్నా కూడా మీరు డైరెక్ట్ ఈ యొక్క బైక్ ఓనర్కు ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చు. ఈ బైక్ ఓనర్ యొక్క కాంటాక్ట్ నెంబర్ మన వీడియో కింద టైటిల్ అండ్ డిస్క్రిప్షన్ ఈ రెండు ప్లేస్లో కూడా ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా కస్టమర్ వచ్చి ఫీల్డ్ మీద మొత్తం కూడా బైక్ కండిషన్ మొత్తం కూడా చెక్ చేసుకొని ఓనర్ తోటి మాట్లాడుకుంటే ఖచ్చితంగా రేటు గురించి మాట్లాడచ్చు, రేటు తగ్గించే అవకాశం ఉన్నదని చెప్తున్నారు ఓనర్ గారు. కొద్దిగా ఓనర్ గారు ఈ యొక్క బైక్ అమ్మడానికి ముఖ్య కారణం కొద్దిగా మనీ అర్జెంట్ ఉండి అత్యవసర పరిస్థితుల్లో కూడా ఈ యొక్క బైక్ని అమ్ముతున్న తప్పించి ఎలాంటి మైనర్ రిపేర్ లేదు, మంచి కండిషన్లో ఉన్నదని చెప్తున్నారు ఓనర్ గారు. సో ఎవరైనా నచ్చితే మాత్రం ముందుగా ఫోన్ చేసి మాట్లాడుకోండి. వీలైతే మీకు పరిసర ప్రాంతంలో కూడా ఈ బైక్ అందుబాటులో ఉంటే మాత్రం వెళ్ళి విజిట్ చేసి ఓనర్తో మాట్లాడుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఈ యొక్క వెహికల్ అడ్రస్ వచ్చేసి నిజాంపేట్, కేపీహెచ్బి, కూకట్పల్లి, హైదరాబాద్. ఇదే విధంగా మన యూట్యూబర్స్ అందరికీ కూడా ఉపయోగపడే విధంగా ఇంకా మంచి మంచి అప్డేట్ వీడియోస్ కానీ అదేవిధంగా బిజినెస్ సంబంధించిన వీడియోస్ కానీ చేస్తున్నట్టు please support and subscribe my channel.